Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. కేవలం 19 లక్షలకే మనకి 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో మనకి నెలకి రెంట్స్ అనేవి ఇచ్చుకున్నా కానీ సుమారుగా 8,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఇది మొత్తంగా 40 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఫ్లోర్ అనమాట అండి. ఇది ఫ్లోర్కి ఒక కిచెను, అదేవిధంగా బెడ్రూము, బాత్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో ఇది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ దగ్గర పైకాపురం ఏరియాలో సేల్కి వచ్చిందనమాట అండి ఈ బిల్డింగ్ అనేది మనకి. సో చూడొచ్చు, ఇంటి ముందు రోడ్డు అనేది కొంచెం చిన్న రోడ్డే అనమాట అండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, ఈస్ట్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో మనకి విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో చూడొచ్చు ఒకసారి మీరు, ఇది రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా 8,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి నెలకి. సో మనం తీసుకున్న తర్వాత రీమోల్డింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. కింద కిచెను, అదేవిధంగా ఒక హాల్ లాగా చేసుకొని పై ఫ్లోర్లో మనకి 2 బెడ్రూమ్స్ లాగా చేసుకోవచ్చు అనమాట. డూప్లెక్స్ హౌస్ లాగా వాడుకోవచ్చండి. ఆ పై ఫ్లోర్ మనకి రెంట్స్కి ఇచ్చుకున్నా బాగుంటుంది అనమాట. సో తక్కువ బడ్జెట్లో చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. కేవలం 19,21,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిద్దండి మనకి ఆప్షన్ అనేది 19,21,000 నుంచి. అది 19,50,000 అవ్వచ్చు, లేదా 20 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. అజిత్ సింగ్ నగర్ దగ్గర మనకి పైకాపురం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇంటి ముందు మనకి చిన్న రోడ్డు అనమాట అండి. అదొకటే మనకి కొంచెం ఇదనమాట. తక్కువ బడ్జెట్ కాబట్టి ఒకసారి చూడండి. ప్రాపర్టీ పరంగా ఇండిపెండెంట్ హౌస్ ఈ బడ్జెట్లో రావడం విజయవాడ సిటీలో చాలా తక్కువ అనమాట అండి. సో వచ్చినప్పుడే మనం అవకాశాన్ని వినియోగించుకోవాలన్నమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలానే ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు. ఓకే అండి, thank.